శ్రీకృష్ణ నిర్యాణం. దారుకుణ్ణి బభ్రుణ్ణి వెంట పెట్టుకుని బలరాముణ్ణి వెతుకుతూ బయలుదేరాడు కృష్ణుడు. కొంచెం దూరం వెళ్ళేసరికి ఒక చెట్టు కింద అన్న కనిపించాడు. దారుకా, నువ్వు వెళ్ళి పాండవులతో యాదవనాశనం గురించి చెప్పి అర్జునుణ్ణి తీసుకురా. బభ్రు, నువ్వు ఆడవాళ్ళనందరినీ పట్టణానికి చేర్చి మళ్ళీ రా అని ఆజ్ఞాపించాడు కృష్ణుడు. ఇద్దరూ బయలుదేరారు. కనుచూపు మేరలోనే ఒక బోయవాడు బభ్రుణ్ణి తుంగతో మోది చంపాడు. అది చూసి మునివర్యుల శాపశక్తికి ఆశ్చర్యపడ్డాడు కృష్ణుడు. బలరాముని దగ్గరకు వెళ్ళి, అన్నా, నేను ఈ వాహనాలను వనితలను మన పురానికి తీసుకువెళ్ళి విడిచి తండ్రి ఆజ్ఞ తీసుకుని వస్తాను. అందాక నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి ద్వారకా నగరానికి వెళ్ళాడు. వసుదేవుణ్ణి చూశాడు. తండ్రి, ఇంతవరకు కౌరవ నాశనం, ఇప్పుడు యాదవ నాశనం చూశాను. బంధుమిత్రులెవరూ లేని ఈ నగరంలో ఉండబుద్ధి కావటం లేదు నాకు. అన్న ఎలాగూ అరణ్యాల్లోనే ఉన్నాడు. నేను కూడా వెళ్ళి అన్నతో పాటు తపస్సు చేసుకుంటాను. ఇక అన్ని విషయాలు మీరే సమర్థించుకోండి. రేపో మాపో అర్జునుడు వస్తాడు, మీ ఆజ్ఞలను పాటిస్తాడు అంటూ తండ్రి పాదాలకు నమస్కరించాడు కృష్ణుడు. ఆ వృద్ధమూర్తి మాటలు రాక చేష్టలు దక్కి మూగబోయాడు. యాదవ స్త్రీలంతా గొల్లున ఏడ్చారు. కృష్ణుడు కరిగిపోయి, ఇప్పుడే వస్తాడు అర్జునుడు, మీ కష్టాలన్నీ తీరుస్తాడు, ఊరుకోండి అని వాళ్ళందరినీ ఊరడించాడు. అందరికీ నచ్చచెప్పి తండ్రి దగ్గర సెలవు తీసుకుని బలరాముడి దగ్గరకు వచ్చాడు కృష్ణుడు. అన్నా, తపస్సు చేసుకోవడానికి తండ్రి గారి అనుమతి తీసుకుని వచ్చాను అన్నాడు. ఆ సమయంలో బలరాముని ముఖంలోంచి ఒక మహాసర్పం బయటికి వచ్చింది. ఎర్రటి తలలు వెయ్యున్నాయి దానికి. పడగలు మణులతో వెలిగిపోతున్నాయి. తెల్లని శరీర ఛాయ, పర్వతమంతటి దేహం. అలా బలరాముడు యోగబలంతో శరీరం విడిచి తన నిజరూపం ధరించి సముద్ర మార్గాన సాగిపోతుండగా సర్పసమూహాలన్నీ వచ్చి భక్తితో సేవించాయి. గంగానది మొదలుగా కల మహానదులన్నీ ఆకారాలు ధరించి వచ్చి ఆయనను ఆరాధించాయి. అదంతా కృష్ణుడు దివ్యదృష్టితో చూస్తుండగానే అనంతుడు తన అంశ అయిన ఆ మహాసర్పాన్ని తనలో లీనం చేసుకున్నాడు. ఛత్రమూర్తి తనను విడిచి వెళ్ళగానే కర్తవ్య చింత ఆవహించింది కృష్ణుణ్ణి. భూలోకంలో చేయవలసిన పనులన్నీ అయిపోయాయి. శరీరం విడిచిపెట్టడానికి ఏ కారణం దొరుకుతుందా అని ఆలోచించసాగాడు అచ్యుతుడు. ఒకప్పుడు రుక్మిణి సహితంగా దుర్వాసుని సేవించిన సందర్భంలో తను ఆయన అరికాలిలో పాయసం రాయకపోవటం, అందువల్ల నీకు అరికాలి ద్వారా అపాయం కలుగుతుంది అని ఆ మహర్షి అనటం గుర్తుకు వచ్చాయి. వెంటనే ఒక చెట్టు నీడను పవళించి సమాధిగతుడయ్యాడు జలధిశయుడు. అప్పుడు జర భయపడుతూ మెల్లమెల్లగా అక్కడికి రాసాగింది.
ఆ చుట్టుపక్కల తిరుగుతున్న వేటగాడొకడు కనిపించాడు దానికి. వాడికి కృష్ణుడి పాదం లేడిపిల్ల ముఖంలా భ్రమకొలిపేటట్టు చేసింది జర. అల్లంత దూరం నుంచి చూసి ఆ వేటగాడు మా మంచి లేడి దొరికిందనుకుంటూ గురి చూసి బాణం విడిచాడు. అది వెళ్ళి హరి అరికాలులో గుచ్చుకుని పాదంపై నుంచి దూసుకుపోయింది. ఆ బోయవాడి దగ్గరకొచ్చి పరమాత్ముణ్ణి చూసి తన తప్పు తెలుసుకుని ఆయన పాదాల మీద పడి పెద్దగా ఏడవటం మొదలుపెట్టాడు. నిరాకరుడు నిర్గుణుడు అయిన వేదమూర్తి వాణ్ణి ఓదార్చి పంపేసి ఆ వంకతో మానవ దేహాన్ని విడిచిపెట్టాడు. ఊర్ధ్వలోకాలకు వెళ్ళగానే ఆది విష్ణువుకు ఇంద్రాది దేవతలంతా భక్తితో ప్రణమిల్లారు. ఆదిపురుష, ధర్మరక్షణ కోసం లీలామానుష రూపుడవై పుట్టావు. శత్రువులందరినీ చంపావు. ప్రతి యుగంలోనూ ఇలాగే అవతరించి ధర్మరక్షణ చేస్తూ ఉండు అంటూ ప్రార్థించాడు ఇంద్రుడు. మహావిష్ణువు మీద పుష్పవర్షం కురిసింది. బ్రహ్మదేవుడు హరిపాదాలకు నమస్కరించి వేదవాక్కులతో స్తుతించాడు. వాళ్ళ భక్తికి ప్రీతి పొంది అనిరుద్ధ, ప్రద్యుమ్న, సంకర్షణ, వాసుదేవ భావాలు కలిగే సిద్ధిని పొందాను. నా స్థానాన్ని నేను చేరుకుంటాను, మీరు సుఖంగా ఉండండి అని అంతర్హితుడయ్యాడు మహావిష్ణువు. ఇంద్రియాలకు కనిపించని ఆ పరమాత్ముణ్ణి బుద్ధితో చూస్తూ ఆయన అద్భుత కృత్యాలను వర్ణించుకుంటూ బ్రహ్మాది దేవతలంతా తమ తమ స్థానాలకు వెళ్ళిపోయారు.